ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం మే నెల 24 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం థెస్సలొనీకయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం 3వ వచనం. సహోదరులారా, మేమెల్లప్పుడూ మిమ్మను గూర్చి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటకు బద్ధులమై ఉన్నాము. ఇది యుక్తమే; ఎలయనగా మీ విశ్వాసము బహుగా అభివృద్ధి పొందుచున్నది. మీ అందరిలో ప్రతివాడును ఎదుటివాని ఎడల చూపు ప్రేమ విస్తరించుచున్నది. వ్యాఖ్యానాంశం: అభివృద్ధి పొందే విశ్వాసము, విస్తరించే ప్రేమ. వ్యాఖ్యానాంశం: అభివృద్ధి పొందే విశ్వాసము, విస్తరించే ప్రేమ. వ్యాఖ్యానం: థెస్సలొనీకయలోని చాలామంది ప్రజలు విగ్రహారాధనను విడిచిపెట్టి దేవుని పిలుపుకు ప్రతిస్పందించారు. థెస్సలొనీకయలోని వారు అపోస్తలుడైన పౌలు మరియు అతని సహాయకులు అందించిన సువార్త సందేశాన్ని స్వీకరించి సత్యవంతుడును జీవము గల దేవుని వైపు తిరిగి ఉత్సాహంతో ఆయనను సేవించటం ప్రారంభించారు. నేడు మనం విగ్రహారాధన నుండి విముక్తి పొందామని నిర్ధారించుకోవాలి. ఎందుకంటే తరచుగా మనం సూక్ష్మమైన దాని ప్రమాదాలను గుర్తించలేక దాని ప్రభావానికి గురవుతున్నాం. మన కోసం ఎంతో చేసిన మన తండ్రి అయిన దేవునికి మనల్ని మనం మనస్ఫూర్తిగా అంకితం చేసుకుందాం. మనల్ని రక్షించడానికి, తన యొద్దకు చేర్చుకోవటానికి ఆయన తన సొంత కుమారుని కూడా అనుగ్రహించాడు. తద్వారా మనకు తండ్రి అయిన దేవునితోనూ, స్తుతిపాత్రుడైన మన ప్రభువుతోనూ, అలాగే విశ్వాసులతోనూ విలువైన సంబంధం ఏర్పడింది. విశ్వాసం ద్వారా మనం ఎదుగునట్లు నిరంతరం మన విశ్వాసాన్ని పెంపొందించుకోవాలి. థెస్సలొనీకయలోని నూతన విశ్వాసుల వలె మన విశ్వాసం కూడా బహుగా అభివృద్ధి పొందుచున్నదా? అభివృద్ధి పొందించుకోవటానికి ఎల్లప్పుడూ అవకాశం ఉంది. అభివృద్ధి పొందుచున్న మన విశ్వాసము మన రక్షకుడైన దేవునితో నిజమైన సహవాసంలో నూతనమైన ఉత్తేజకరమైన సంబంధాన్ని అనుభవించేలా చేస్తుంది. శత్రువు మనకు పొంచి ఉన్నాడు. అనేక ప్రమాదాలు మనలను చుట్టుముట్టి ఉండగా ఊహించని సవాళ్లను అనునిత్యము ఎదుర్కొంటున్నాం. అలాగైతే మన విశ్వాసం ఆయన మీద ఆధారపడేలా చేయుచుండగా ఆయనతో మన సంబంధాన్ని పెంపొందించుకుందాం. ఆయన ప్రేమకు ప్రతిస్పందనగా ఆయన వాక్యంతో మనల్ని మనం పోషించుకుందాం. ఆ విధంగా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు అనుగ్రహించు కృపయందును జ్ఞానమందును అభివృద్ధి పొందుచు కొనసాగుదాము అని పేతురు రాసిన రెండో పత్రిక 3వ అధ్యాయము 18వ వచనంలో చదువుతాం.
నేటి మన ధ్యానవచనంలో సూచించబడినట్లు మన రక్షకుడైన దేవునికి ప్రతిస్పందనగా మన విశ్వాసం అభివృద్ధి చెందుతుంది. ప్రభువుతో నడుచుకునే మన సహోదర సహోదరీల గురించి దేవునికి కృతజ్ఞతలు చెల్లించుచున్నామా? మనకు తెలిసిన మిషనరీల కోసం దేవునికి కృతజ్ఞతలు చెల్లించుదాం. వారి కోసం, వారి పని కోసం మనం ప్రార్థన చేద్దాం. సౌవార్థిక శిబిరాల్లో లేదా ఇతర పరిచర్యలలో పార్ట్ టైంగా ప్రభువుకు సేవ చేయటానికి తమను తాము అంకితం చేసుకునే యువకుల కోసం ఆయనకు కృతజ్ఞతలు తెలియజేద్దాం. మనం ప్రార్థించటానికి, కృతజ్ఞతలు చెల్లించటానికి ఇంకా ఎన్నో కారణాలున్నాయి. సహోదరుడు ఆల్ఫ్రెడ్ ఇ. బౌటర్. శుభములతో వందనాలు.